నమస్కారం, జ్యోతి Matrimony కి స్వాగతం. పెళ్లి అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక అద్భుత ఘట్టం. వేద మంత్రాల సాక్షిగా ఇద్దరు మనుషులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటవుతాయి. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటూ ఉంటారు పెద్దలు. అలాంటి వివాహ బంధంలోకి ఒకరిని ఆహ్వానించేటప్పుడు ఎంత జాగ్రత్త తీసుకుంటామో కదా. కుటుంబాల్లో అమ్మాయికి దోషం ఉందేమో, వయసు మీద పడుతున్నా ఇంకా అమ్మాయికి పెళ్లి కావడం లేదని, సంపాద యావలో పడి అబ్బాయి పెళ్లి మాట దాటవేస్తున్నాడని తల్లిదండ్రులు పడే బాధ అంతా ఇంత కాదు. పిల్లలకు పెళ్లి చేసి మనవళ్ళను ఆడించాలని ఏ పేరెంట్స్కి ఉండదు చెప్పండి. అయినా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి కదా. ఇంకేం ఆలోచించకండి, మీ పిల్లల పెళ్లిల బాధ్యత మాకు అప్పగించండి. తల్లిదండ్రుల స్థానంలో మేముండి మీకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో మేము తీసుకువచ్చి ఆ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు, మీ పిల్లల వివరాల్ని మాకు పంపించండి. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందూలో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకోండి, ఒకింటి వారైపోండి. అయితే ఈ రోజు ఏ మ్యారేజ్ ప్రొఫైల్ చదవాలో లేట్ చేయకుండా చూసేద్దామా? అమ్మాయి పేరు భవతరణి, ఎంత మంచి పేరో కదా. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 18/1/96, హైదరాబాద్లో పుట్టింది. వీరిది బ్రాహ్మణ కులం. వేగినాట్లు బ్రాహ్మణ కులంలో ఏ శాఖైనా పట్టింపు లేదంటున్నారు. భవతరణి తల్లిదండ్రులు వీళ్ళది లోహిత గోత్రమని, నక్షత్రం మూలాని, హైట్ వచ్చేసి 5'6", BSc చదువుకుని గ్రాఫిక్ డిజైనర్గా సొంతంగా పనిచేసుకుంటుందని చెప్తున్నారు. అంటే వ్యాపారం అన్నమాట. బాగానే సంపాదిస్తుంది. సంవత్సరానికి 8 to 9 lakhs దాకా సంపాదిస్తుందని చెప్తున్నారు. అమ్మాయికి మంచి ఉద్యోగం, అబ్బాయికి కూడా మంచి జీతం ఉండి బాగా చదువుకుని ఎటువంటి చెలవాట్లు లేకుండా మంచి పెళ్లి సంబంధం తీసుకురండి అని మా జ్యోతి Matrimony కి తన ప్రొఫైల్ని అప్పగించారు. చూసారు కదండి తన ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి Matrimony ని సంప్రదించండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందువుల్లో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకోండి, ఒకింటి వారైపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.